బోటి కూర లొట్టలేసుకుంటూ తింటున్నారా? అయితే ఇది మీకే. బోటి కూర ఒక సంప్రదాయ వంటకం. ఇది గొర్రె లేదా మేక జీర్ణాశయం నుండి తయారు చేయబడుతుంది. భారతదేశంతో పాటు ప్రపంచంలోని అనేక ప్రాంతాలలో రుచికరమైన వంటకంగా ఆనందిస్తారు. ఈ కూర అంటే కొంతమంది లొట్టలేసుకుంటూ తినేస్తారు. బోటి కూర రుచికి మాత్రమే కాకుండా అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. ప్రోటీన్లు, విటమిన్లు, ఖనిజాలు అధికంగా ఉంటాయి. ముఖ్యంగా vitamin B12, iron, zinc, selenium యొక్క మంచి మూలం. దీనిలో అధిక ప్రోటీన్ కణజాలాల నిర్మాణం, మరమ్మతుకు సహాయపడుతుంది. దీనిలో విటమిన్ B12 ఎర్ర రక్త కణాల ఉత్పత్తికి, నరాల పనితీరుకు, DNA సంశ్లేషణకు అవసరమవుతుంది. బోటిలో ఐరన్ సమృద్ధిగా ఉంటుంది. శరీరంలోని అన్ని భాగాలకు ఆక్సిజన్ను రవాణా చేయడానికి తోడ్పడుతుంది. దీనిలో జింక్ రోగనిరోధకత పనితీరు, గాయం నయం చేయడం, కణాల పెరుగుదలకు తోడ్పడుతుంది. ఇదొక యాంటీ ఆక్సిడెంట్. ఇది శరీరాన్ని ఫ్రీ రాడికల్స్ నుంచి రక్షిస్తుంది. థైరాయిడ్ పనితీరు కూడా అవసరం పడుతుంది. బోటి కూర అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. వాటిలో ప్రధానంగా రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. బోటిలో ఐరన్ గొప్ప కంటెంట్ రక్తహీనతను నివారించడానికి, చికిత్స చేయడానికి తోడ్పడుతుంది. విటమిన్ B12 నరాల పనితీరుకు చాలా అవసరం. ఈ విటమిన్ యొక్క మంచి మూలం. దీనిలో ప్రోటీన్, ఐరన్ సమృద్ధిగా ఉండడం వల్ల శరీరానికి శక్తిని అందిస్తుంది. ప్రోటీన్ సమృద్ధిగా ఉండడం వల్ల కండరాల పెరుగుదల, మరమ్మతుకు సహాయపడుతుంది. వీటిలో ఉండే విటమిన్ డి ఖనిజాలు ఎముకలను బలపరుస్తాయి. బోటి కూర రుచికరమైన, పోషకమైన వంటకం. ఇది అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తున్నప్పటికీ కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం ముఖ్యం. దీనిలో కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటుంది. గుండె జబ్బులున్న వారు దీన్ని మితంగా తీసుకోవాలి. దీన్ని వండడానికి ముందు బాగా శుభ్రం చేసుకోవాలి. లేకపోతే ఆరోగ్య సమస్యలను కలిగిస్తుంది. ఏదైనా ఆహారం ఎక్కువగా తీసుకోవడం మంచిది కాదు. బోటి కూరను కూడా మితంగా తీసుకోవాలి. ఏదైనా ఆరోగ్య సమస్యలుంటే బోటి కూరను తీసుకునే ముందు వైద్యుని సంప్రదించడం మంచిది.